Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Veda Vaidhyam కార్యక్రమానికి స్వాగతం. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుభయ మృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం. ఈరోజు మన ఈ Veda Vaidhyam కార్యక్రమంలో ఎంతోమంది ఎదుర్కొనేటువంటి సర్వసాధారణ సమస్య అయినటువంటి బొజ్జ పడటం అనేటువంటి సమస్య గురించి, ఆ సమస్యకి మన మహర్షులు తెలియజేసినటువంటి చికిత్సా విధానాల గురించి తెలుసుకోబోతున్నాం. బొజ్జ పడడం, దీన్నే బెల్లి అని చెప్పేసి ఇంగ్లీష్లో చెప్తుంటారు. ఒరిజినల్ ఇంగ్లీష్లో ఈ బెల్లి అనేటువంటి పదము బ్యాగ్ నుంచి వచ్చింది. బ్యాగ్ అంటే సంచి అనేటువంటి అర్థం ఇంగ్లీష్లో మనకందరికీ తెలుసు. ఆ ఇంగ్లీష్లో ఉన్నటువంటి బ్యాగ్ అనేటువంటి పదం నుంచే క్రమంగా ఆధునిక వైద్యంలో బెల్లి అనేటువంటి పదంగా మారి స్థిరపడిపోయింది. అంటే ఉదర భాగము, పొట్ట భాగము ఒక సంచిలాగా ఉండడం చేత దీన్ని బెల్లి అనేటువంటి పేరుతో మనం ఆధునికంగా చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. మరి ఈ దీనికి ఈ బెల్లి లేదా ఉదర భాగంలో ఈ విధంగా కడుపులాగా వచ్చినట్టు ఉండడము, ఇలాంటి పరిస్థితికి కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే దీనికి శారీరక శ్రమరహిత జీవితము ప్రధాన కారణంగా వైద్య ప్రపంచం తెలియజేస్తుంది. ఈ రోజుల్లో మనకందరికీ తెలుసు, శారీరక శ్రమ లేకుండా మానసిక శ్రమతోనే మనం కాలం వెలబుస్తున్నాం. కాబట్టి శారీరక శ్రమరహిత జీవితం వల్ల ఈ పొట్టలో లేదా బెల్లి అనేటువంటి సమస్య కలుగుతూ ఉందన్నమాట. శారీరక శ్రమ రహిత జీవితం. అట్లే సమయపాలన లేని ఆహార సేవన, అంటే సమయానికి ఆహారం తీసుకోలేకపోతున్నాం. మరి దీని గురించి మన మహర్షులు చెప్పినటువంటి చక్కని వాక్యాలను మనం పరిశీలించినట్లయితే కాలభోజనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి మరి ముందు జాగ్రత్త కోసమే మన మహర్షులు ఇలాంటి చక్కటి హితవాక్యాలు మనకు చెప్పడం జరిగింది. కాలభోజనం ఆరోగ్యకరణం శ్రేష్టం. సకాలంలో మనం ఆహారం తీసుకోకపోవడం చేత ఈ బొజ్జ పడడము లేదా బెల్లి అనేటువంటి సమస్య వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లే ఆహారం జీర్ణం కాకముందే మరలా ఆహారం తీసుకోవడం, అందుకే దీన్ని కూడా మన మహర్షులు తమ తమ వైద్య గ్రంథాలలో దీన్ని చక్కగా వ్యతిరేకించారనమాట. అంటే ఆహారం జీర్ణమైన తర్వాతనే మరలా ఆహారం తీసుకోవాలి. జీర్ణే అశ్రేయాత్ అంటే ఆహారం జీర్ణమైన తర్వాతనే ఆహారం తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లే ఆహారము త్వర త్వరగా తీసుకోవడం, ఈ రోజుల్లో మన హడావిడి జీవితాల్లో ఆహారం కూడా మరి సక్రమంగా తీసుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి త్వర త్వరగా ఆహారం తీసుకోవడం జరుగుతుందన్నమాట. అందుకే నాతిధృతం అశ్రేయాత్ అని చెప్పేసి కూడా మన మహర్షులు శ్లోక రూపంలో చెప్పడం జరిగింది. అంటే ఆహారాన్ని మరీ త్వర త్వరగా తినరాదు, అలా తినడం వల్ల కూడా ఈ బొజ్జ వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. వీటితో పాటు స్వీట్లు, అదేవిధంగా నూనె పదార్థాలు, అదేవిధంగా ముఖ్యంగా నెయ్యి, డాల్డా, ఇతర నూనెతో చేసినటువంటి పదార్థాలు, ఇంతకుముందు చెప్పుకున్నట్లు స్వీట్లు, ఇలాంటివన్నీ, bakery food, fast food, junk food, ice creams ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ బొజ్జ అనేటువంటి బొజ్జ పడేదానికి అవకాశం ఏర్పడుతుంది అనమాట. అట్లే ఆహారం తీసుకున్న వెంటనే నిద్రపోవడం, అట్లే అధికంగా నిద్రపోవడం, మలబద్ధకం, ఇలాంటి సమస్యలన్నీ కూడా మరి ఈ బొజ్జ పడేదానికి కారణమవుతూ ఉంటాయన్నమాట. మరి ఇలాంటి కారణాల వల్ల శరీరంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు పదార్థము బొజ్జ ప్రాంతంలో ఎక్కువగా సంచితం కావడం వల్ల మనకి పుట్టపడము లేదా బొజ్జపడము లేదా బెల్లి అనేటువంటి సమస్య ఏర్పడుతుందన్నమాట. దీన్నే ఆధునికంగా ఆధునిక వైద్యులు సెంట్రలైజ్డ్ ఒబెసిటీ అంటారనమాట. ఈ సెంట్రలైజ్డ్ ఒబెసిటీ అనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి ముందే ముందు జాగ్రత్తగా మేల్కొని సరైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ఆ సమస్య నుంచి తగ్గించుకోవడం చాలా చాలా మంచిదని చెప్పేసి ఆధునిక వైద్య ప్రపంచం కూడా ఈరోజు చెప్తుందన్నమాట. లేకపోతే భవిష్యత్తులో స్థూలకాయము, అధిక బరువు, ఎక్సెసివ్ వెయిటు ఇలాంటి సమస్యలు వచ్చేసి ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఈ బెల్లి లేదా బొజ్జపడము లేదా పొట్టపడము అనేటువంటి సమస్యకి భగవంతుడు ఋషుల ద్వారా అనేక చక్కనైనటువంటి గృహ వైద్య విధానాలని, వంటింటి వైద్య విధానాలని, ఆయుర్వేద వైద్య విధానాలని మానవాళి సంక్షేమం కోసం, మానవాళి అభివృద్ధి కోసం, మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం ఋషుల ద్వారా మనకు ప్రసాదించడం జరిగిందనమాట. వాటిల్లో మనకై మనం తయారు చేసుకోదగ్గ చక్కటి ఔషధాల గురించి ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుసుకోబోతున్నాం. అలాంటి ఔషధాల్లో ఉదాహరణకి పిప్పళ్ళ మహాతల్లితో ఈ పొట్ట కరిగించుకునేదానికి ఔషధం. పిప్పళ్ళ మహాతల్లితో పొట్ట లేదా బెల్లి అనేటువంటి సమస్య తగ్గించేందుకు ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే చూడండి, పిప్పళ్ళు. ఈ పిప్పళ్ళు మనకు సంవత్సరం అంతా కూడా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్టులో కూడా దొరుకుతాయి అన్నమాట. లాంగ్ పెప్పర్ అని దీనికి ఇంగ్లీష్లో పేరుందనమాట. పైపర్ లాంగం అని వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రంలో దీనికి నామకరణం చేయడం జరిగింది. పిప్పలి అని సంస్కృతంలో మన మహర్షులు ఈ పిప్పళ్ళకి పేరు పెట్టడం జరిగింది. ఈ పిప్పళ్ళు ఈ విధంగా ఫలాలు దొరుకుతాయి, లేదా మరి పిప్పళ్ళ యొక్క పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఈ పిప్పళ్ళ పొడి ఇలా ఉంటుంది, చూసారు కదా, పిప్పళ్ళ పొడి ఇలా ఉంటుంది. ఈ పిప్పళ్ళ పొడిని ఉదాహరణకి ఈ పిప్పళ్ళ పొడిని ఉదాహరణకి ఒక యాభై గ్రాములు తీసుకోండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే తీసుకుంటున్నాను అనమాట పిప్పళ్ళ పొడిని. ఇక్కడ మరొక విషయం కూడా మీరు గమనించాలి. ఈ పిప్పళ్ళని దూరగా వేయించేసేసి పొడి చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలకు ఇంకా త్వరగా కలుగుతాయి అన్నమాట. ఆ విధంగా తయారు చేసినటువంటి పిప్పళ్ళ పొడి మనకు మార్కెట్లో దొరికేట్లయితే ఆ పిప్పళ్ళ పొడిని కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ పిప్పళ్ళ పొడి యాభై గ్రాములు తీసుకోండి. అట్లే సైంధవ లవణం, దీన్నే రాక్ సాల్ట్ అంటారనమాట. ఈ సైంధవ లవణం కూడా మనకు మార్కెట్లో సంవత్సరం అంతా గడ్డల రూపంలో దొరుకుతుంది, పొడి రూపంలో దొరుకుతుంది అనమాట. ఈ సైంధవ లవణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి.
పిప్పళ్ళ పొడి యాభై గ్రాములు, సైంధవ లవణం పొడి యాభై గ్రాములు. చూసారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి సులభమైనటువంటి ఔషధం ద్వారానే ఈ బొజ్జ పడడము లేదా బెల్లి పుట్టబడము అనేటువంటి సమస్యను తగ్గేందుకు భగవంతుడు ఔషధాన్ని ప్రసాదించాడు. చూడండి, కేవలము రెండే రెండు ఔషధాలతో ఈ పొట్ట భాగంలో సంచితమైనటువంటి కొవ్వు పదార్థం అంతా క్రమక్రమంగా కరిగిపోయేసి మామూలు స్థితికి మనిషిని మనిషిని తీసుకొస్తుందన్నమాట ఈ ఔషధం. చూసారా, సూక్ష్మంలో మోక్షం. చూడండి, ఔషధం తయారైపోయింది. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున సేవిస్తూ ఉండాలన్నమాట. ఈ ఔషధాన్ని ఎలా సేవించాలంటే ఒక రెండు వందల మిల్లీలీటర్ల అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ పల్చటి మజ్జిగ తీసుకోండి. రోజు పరిగడుపున రెండు వందల యాభై మిల్లీలీటర్ల పల్చటి మజ్జిగ తీసుకోండి. ఈ రెండు వందల యాభై మిల్లీలీటర్ల పల్చటి మజ్జిగలో మనం తయారు చేసుకున్నటువంటి పొడి రెండు నుంచి మూడు గ్రాముల వరకు ఇందులో కలిపేసేయండి. ఇంతే. చూడండి, పొట్ట తగ్గేందుకు భగవంతుడు ఎటువంటి చక్కనైనటువంటి దివ్యమైనటువంటి అమృతతుల్యమైనటువంటి పరమాద్భుతమైనటువంటి ఔషధాన్ని మానవాళి కోసం ప్రసాదించాడు ఋషుల ద్వారా. కొద్దిసేపు బాగా కలిపేసేయాలన్నమాట. ఈ గడ్డ పదార్థం వంటిది, అదేవిధంగా ముద్దలు లేకుండా కొద్దిసేపు వేసి ఔషధం అంతా ఈ యొక్క పల్చటి మజ్జిగలో కలిసిపోయిన తర్వాత ఆ యొక్క పదార్థాన్ని సేవిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు పరిగడుపున లేదా ఆహారానికి ఒక అరగంట ముందు ఒక రెండు వందల యాభై మిల్లీలీటర్ల పల్చటి మజ్జిగలో పిప్పళ్ళు సైంధవలవణం సమానంగా కలిపి తయారు చేసుకున్న చూర్ణాన్ని ఒక రెండు నుంచి మూడు గ్రాముల వరకు కలిపేసి క్రమం తప్పకుండా సేవించడం వల్ల పొట్ట భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు అనేటువంటి పదార్థం కరిగిపోతుందన్నమాట. ఈ పిప్పళ్ళ పొడిని ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఈ సైంధవ లవణాన్ని కూడా యాభై గ్రాములు తీసుకోండి. రెండు వందల యాభై మిల్లీలీటర్ల పల్చటి మజ్జిగ తీసుకోండి. మనం తయారు చేసుకున్నటువంటి పొడి రెండు నుంచి మూడు గ్రాముల వరకు ఇందులో కలిపేసేయండి. భగవంతుడు మానవాళి కోసం ఈ బెల్లి అనేటువంటి సమస్య తగ్గేందుకు మరొక చక్కటి ఔషధాన్ని, ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాన్ని ప్రసాదించడం జరిగిందనమాట. అదేంటంటే చెప్పండి, ఇది అనేక కార్యక్రమాల్లో ఈ మహాతల్లి గురించి కూడా తెలుసుకున్నాం అనమాట. తిప్పతీగ చాలామందికి తెలిసే ఉంటుందన్నమాట. టీనోస్పోరా కార్డిఫోలియా అని వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రజ్ఞులు ఈ తిప్పతీగకి నామకరణం చేయడం జరిగింది. కార్డిఫోలియా, కార్డ్ అంటే కార్డి అనేటువంటి పదాన్ని పదము హృదయానికి సంకేతం అనమాట. ఫోలియా అంటే ఆకు. ఈ యొక్క ఆకును మనం గమనించినట్లయితే ఇంచుమించు మానవ హృదయాన్ని పోలి ఉండడం చేత దీనికి కార్డిఫోలియా అంటారనమాట. కాబట్టి వృక్షశాస్త్రంలో వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రజ్ఞులు టీనోస్పోరా కార్డిఫోలియా అని చెప్పేసి ఈ యొక్క మొక్కకి పేరు పెట్టడం జరిగిందనమాట. ఈ తిప్పతీగ మొక్క సంవత్సరం అంతా కూడా మనకు అన్ని ప్రాంతాల్లో కూడా దొరుకుతుందనమాట. ఈ తిప్పతీగ మొక్క యొక్క చూర్ణము ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్టులో కూడా సంవత్సరం అంతా దొరుకుతుంది. మరి మీరు మొక్కను సేకరించి ఎండబెట్టేసి పొడి తయారు చేసుకోవచ్చు, లేదా తిప్పతీగ చూర్ణం కూడా మార్కెట్లో దొరికేది తెచ్చుకొని ఆ యొక్క ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ తిప్పతీగ చూర్ణము ఇలా ఉంటుందన్నమాట. తిప్పతీగ చూర్ణం ఇలా ఉంటుంది. ఈ తిప్పతీగ చూర్ణాన్ని ఉదాహరణకి ఒక యాభై గ్రాములు తీసుకోండి. తిప్పతీగ చూర్ణం యాభై గ్రాములు. అట్లే తుంగముస్తలు, ఈ తుంగముస్తలు కూడా మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారీ కొట్టులో దొరుకుతాయి అన్నమాట. తుంగముస్తలు సంస్కృతంలో ముస్తా అని వీటికి పేరుంది, ఇంగ్లీష్లో నట్ గ్రాస్ అంటారనమాట. వృక్షశాస్త్రజ్ఞులు వృక్షశాస్త్రరీత్యా దీనికి సైపరస్ రొటండస్ అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. ఈ తుంగముస్తలు పొడి చేసుకోవడం కొంచెం కష్టం కాబట్టి మరి మీరు తుంగముస్తల యొక్క పొడినే డైరెక్ట్గా విక్రయశాల నుంచి సేకరించుకోవడం మంచిదన్నమాట. ఈ తుంగముస్తల పొడి ఇలా ఉంటుంది. దీన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు నేను కొద్దిగా మాత్రమే ఇక్కడ మీకు తీసుకొని చూపిస్తున్నాను అనమాట. ఇంతే. చూడండి, భగవంతుడు ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని శరీరంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు అనేటువంటి పదార్థాన్ని, ముఖ్యంగా పుట్టభాగంలో చేరినటువంటి కొవ్వు అనేటువంటి పదార్థాన్ని కరిగించేందుకు మానవాళికి ప్రసాదించాడో చూశారు కదా. ఔషధం రెడీ అయిపోయింది. కేవలము తిప్పతీగ చూర్ణము, అదేవిధంగా తుంగముస్తల చూర్ణం, ఇంతే, ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్న ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అదేవిధంగా రాత్రి ఆహారానికి అరగంట ముందు ఈ ఔషధాన్ని సేవిస్తూ ఉండాలన్నమాట. ఔషధాన్ని ఎలా సేవించాలంటే ఉదాహరణకి ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు మనం తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పొడిని ఒక చిన్న ప్లేట్లో తీసుకోవాలన్నమాట. ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఈ విధంగా ఒక చిన్న ప్లేట్లో తీసుకొని తగినంత తేనె కలిపేసేయాలి. ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఈ తిప్పతీగ అదేవిధంగా తుంగముస్తులు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని తీసుకొని అందులో తగినంత తేనె కలిపేసేయాలి. ఇంతే. చూడండి, పరమాద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి అతి త్వరగా శీఘ్రంగా వెంటనే మరి పనితనాన్ని మొదలుపెట్టేటువంటి దివ్యమైనటువంటి ఔషధం మనకు రెడీ అయిపోతుంది అనమాట. కేవలము తుంగముస్తల చూర్ణము, అదేవిధంగా తిప్పతీగ చూర్ణం. చూడండి, చూసారు కదా, భగవంతుడు ఈ రెండు ఔషధాలు కూడా శరీరంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు పదార్థాన్ని తగ్గించేందుకు వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలని, ఔషధ గుణాలని నిక్షిప్తం చేసి మానవాళికి ప్రసాదించాడనమాట. కాబట్టి ఈ ఔషధాన్ని రోజు రెండుసార్లు క్రమం తప్పకుండా సేవించడం వల్ల మరి ఈ యొక్క అధికంగా సంచితమైనటువంటి కొవ్వు అనేటువంటి పరిస్థితి తగ్గిపోయి భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు కూడా రాకుండా ఈ మహాతల్లి మనల్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. ఇంతే. చూడండి, ఈ విధంగా తయారు చేసుకుని ఉదయం సేవించాలి. అదేవిధంగా రాత్రిపూట కూడా మరొకసారి ఇదే పద్ధతిలో తేనె కలిపేసి సేవిస్తూ ఉండాలన్నమాట. ఈ తిప్పతీగ చూర్ణాన్ని యాభై గ్రాములు తీసుకోండి. ఈ తుంగముస్తల పొడి యాభై గ్రాములు తీసుకోండి.
ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఈ విధంగా ఒక చిన్న ప్లేట్లో తీసుకొని తగినంత తేనె కలిపేసేయాలి. భగవంతుడు ఈ యొక్క సమస్య తగ్గేందుకు మరొక చక్కటి ఔషధాన్ని కూడా మరి మానవాళికి ప్రసాదించాడు. అంటే బొజ్జ అనేటువంటి సమస్య తగ్గేందుకు లేదా బెల్లి అనేటువంటి సమస్య తగ్గేందుకు మనకి ప్రసాదించాడు. ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు ఈ మూడు యొక్క బెరడు, ఎండినటువంటి బెరడును చూర్ణించేసి సమానంగా కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని త్రిఫల చూర్ణం అంటారు అనమాట. ఈ మూడు కలపడం వల్ల త్రిఫల, త్రి అంటే మూడు, ఫల అంటే ఫలాలు. ఈ ఎండినటువంటి మూడు ఫలాల యొక్క చూర్ణమే త్రిఫల చూర్ణం. ఈ త్రిఫల చూర్ణాన్ని మీకే మీరు స్వయంగా తయారు చేసుకోవచ్చు, లేదా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి త్రిఫల చూర్ణాన్ని కూడా వాడుకోవచ్చు. ఆ త్రిఫల చూర్ణము ఇలా ఉంటుందన్నమాట. త్రిఫల చూర్ణం ఇలా ఉంటుందన్నమాట. ఈ త్రిఫల చూర్ణాన్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. త్రిఫల చూర్ణము ముప్పై గ్రాములు తీసుకోవాలి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్దిగా మాత్రమే నేను తీసుకుంటున్నాను అనమాట. అట్లే ఇది వచ్చేసి మిరియాలు, పిప్పళ్ళు, శొంఠి ఈ మూడు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతుందో దాన్ని త్రికటు చూర్ణం అంటారు అనమాట. త్రి అంటే ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, మూడు అని చెప్పేసి, కటు అంటే కారం. మూడు కార పదార్థాల యొక్క సమ్మిశ్రితమైనటువంటి మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని త్రికటు చూర్ణం అంటారనమాట. ఈ త్రికటు చూర్ణం కూడా మీకై మీరు తయారు చేసుకోవచ్చు, లేదా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కూడా ఈ త్రికటు చూర్ణం అనేటువంటి వస్తువు పదార్థం లేదా ఔషధం దొరుకుతుందన్నమాట. ఈ త్రికటు చూర్ణం ఇలా ఉంటుంది. ఈ త్రికటు చూర్ణాన్ని కూడా ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. త్రిఫల చూర్ణం ముప్పై గ్రాములు, త్రికటు చూర్ణం ముప్పై గ్రాములు. అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో ఈ మహాతల్లి గురించి చెప్పుకోవడం జరిగింది. ఇంతకు మునుపు కూడా ఈ కార్యక్రమంలో ఈ యొక్క మహాతల్లి గురించి చెప్పుకోవడం జరిగింది. సైంధవ లవణం. ఈ సైంధవ లవణం చూర్ణాన్ని ఒక పది గ్రాములు కలపండి, అంతే. మరొకసారి చెప్పుకుందాము మరి. త్రిఫల చూర్ణము ముప్పై గ్రాములు, త్రికటు చూర్ణము ముప్పై గ్రాములు, సైంధవ లవణ చూర్ణం పది గ్రాములు, ఇంతే. ఈ మూడు పదార్థాలని బాగా కలిపేసేయండి. త్రిఫల చూర్ణాన్ని, త్రికటు చూర్ణాన్ని, సైంధవ లవణం చూర్ణాన్ని అన్నిటినీ బాగా కలిపేసేయండి. చూడండి, ఈ బొజ్జ లేదా పొట్ట లేదా బెల్లి అనేటువంటి సమస్య తగ్గేందుకు ఇటువంటి చక్కటి ఔషధం తయారవుతుందో. కేవలము ఒక్క నిమిషం లేదా రెండు నిమిషాల్లోనే ఈ పదార్థాన్ని బాగా కలిపేసి తయారు చేసుకోవచ్చు అనమాట. తయారైంది కదా. దీన్ని ఒక సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి ఆహారానికి ఒక అరగంట ముందు, అదేవిధంగా రాత్రిపూట ఆహారానికి అరగంట ముందు మరొకసారి ఈ ఔషధాన్ని సేవిస్తూ ఉండాలి. అవసర ఔషధాన్ని ఎలా సేవించాలంటే ఒక వంద మిల్లీలీటర్ల పల్చటి మజ్జిగ తీసుకోవాలి. ఈ విధంగా వంద మిల్లీలీటర్ల పల్చటి మజ్జిగ తీసుకొని ఇందులో మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో, అంటే త్రిఫల చూర్ణము, త్రికటు చూర్ణము, సైంధవలవణ చూర్ణము కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని రెండు నుంచి మూడు గ్రాముల వరకు ఇందులో కలిపేసేయాలి.
చూడండి, ఇది బాగా కలిసేంత వరకు మజ్జిగలో ఇది బాగా కలిసేంత వరకు ఈ యొక్క పదార్థాన్ని బాగా కలిపేసేయాలన్నమాట. అప్పుడు పదార్థం కూడా మనం తీసుకోవడం సులువుగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క పనితనం కూడా చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి క్రమం తప్పకుండా ఈ ఔషధాన్ని సేవించడం వల్ల కూడా శరీరంలో ముఖ్యంగా బొజ్జ ప్రాంతంలో అధికంగా సంచితమైనటువంటి ఫ్యాట్ అనేటువంటి సమస్య తగ్గిపోతుంది అనమాట. త్రిఫల చూర్ణము ముప్పై గ్రాములు తీసుకోవాలి. ఈ త్రికటు చూర్ణాన్ని కూడా ముప్పై గ్రాములు తీసుకోండి. ఈ సైంధవలవణం చూర్ణాన్ని ఒక పది గ్రాములు కలపండి. ఒక వంద మిల్లీలీటర్ల పల్చటి మజ్జిగ తీసుకోవాలి. ఈ విధంగా మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణం రెండు నుంచి మూడు గ్రాముల వరకు ఇందులో కలిపేసేయాలి. అట్లే భగవంతుడు మానవాళి కోసం, మానవాళి సంక్షేమం కోసం, మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం ముఖ్యంగా ఈ బొజ్జ లేదా పొట్ట పడడం అనేటువంటి సమస్య తగ్గేందుకు మరొక చక్కటి ఔషధాన్ని కూడా మనకి ప్రసాదించడం జరిగిందనమాట. అదేంటంటే త్రిఫల చూర్ణం. ఈ త్రిఫల చూర్ణాన్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. అట్లే త్రికటు చూర్ణాన్ని ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. చూస్తున్నారు కదా. అట్లే ఇది ఈ ద్రవ్యము ఔషధము చిత్రమూలం అంటారన్నమాట. ప్లంబాగో జైలానిక. ఈ చిత్రమూలం ఒక మొక్క యొక్క వేర్లు. ఈ చిత్రమూలం యొక్క మొక్క యొక్క వేర్లు, ఎండించినటువంటి వేర్లు, ఆ యొక్క వేర్ల యొక్క పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. దీన్ని ఒక పది గ్రాములు తీసుకోండి. చిత్రమూలం వేర్ల పొడి పది గ్రాములు. అట్లే దీని గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు, జీలకర్ర మహాతల్లి. ఈ జీలకర్రని దూరగా వేయించేసేసి పొడి చేసి పెట్టుకొని ఆ పొడిని కూడా ఒక పది గ్రాములు తీసుకోండి. జీలకర్ర పొడి పది గ్రాములు. అదేవిధంగా చివరగా ఇంగువ. ఈ ఇంగువ కూడా మన ఇళ్లలో సర్వసాధారణంగా ఉండేటువంటి పదార్థం. ఇంగువని దూరగా వేయించేసేసి మెత్తగా పొడి చేసి కొద్దిగా నెయ్యి వేసి వేయించండి. ఆ విధంగా వేయించేసేసి మెత్తగా పొడి చేసి ఆ పొడిని ఔషధంగా వాడుకోవాలన్నమాట. ఆ యొక్క పొడిని ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఇంగువ పొడిని ఒక రెండు పాయింట్ ఐదు గ్రాములు అంటే రెండు పాయింట్ ఐదు గ్రాములు అంటే ఒక పావు చెంచా, రెండు పాయింట్ ఐదు గ్రాములు అంటే ఒక అర చెంచా వేసేసుకోండి, అంతే. చూసారు కదా. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా. త్రిఫల చూర్ణం ముప్పై గ్రాములు, త్రికటు చూర్ణం ముప్పై గ్రాములు, చిత్రమూలం పొడి పది గ్రాములు, అదేవిధంగా జీలకర్ర పొడి పది గ్రాములు, ఇంగువ ఇంగువ పొడి రెండు పాయింట్ ఐదు గ్రాములు. అంటే దాదాపు ఔషధాన్ని ఒక పాత్రలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పూట ఒకసారి, అదేవిధంగా రోజు రాత్రిపూట మరొకసారి ఇంతకుముందు చెప్పుకున్నట్లే ఒక వంద మిల్లీలీటర్ల నుంచి రెండు వందల మిల్లీలీటర్ల వరకు పల్చటి మజ్జిగ తీసుకొని ఆ మజ్జిగలో ఒక రెండు గ్రాముల నుంచి మూడు గ్రాముల వరకు ఈ పొడిని కలిపేసి క్రమం తప్పకుండా సేవించడం వల్ల కూడా ఈ శరీరంలో ముఖ్యంగా పొట్ట భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు పదార్థం కరిగిపోవడం మొదలవుతుందన్నమాట. చూశారు కదా భగవంతుడు ఎటువంటి చక్కటి ఔషధాలని మన కోసం ప్రసాదించాడో. ఈ త్రిఫల చూర్ణాన్ని ముప్పై గ్రాములు తీసుకోండి, త్రికటు చూర్ణాన్ని ముప్పై గ్రాములు తీసుకోండి.
చిత్రమూలం వేర్ల పొడి పది గ్రాములు, జీలకర్ర పొడి పది గ్రాములు, ఇంగువ పొడిని ఒక అర చెంచా వేసేసుకోండి. భగవంతుడు ఎన్నెన్ని రకాలైనటువంటి వైద్య విధానాలని మనకి ఋషుల ద్వారా ప్రసాదించాడో, మరి ఈరోజు ఈ Veda Vaidhyam కార్యక్రమంలో బొజ్జ లేదా బెల్లి లేదా పొట్టబడడం అనేటువంటి సమస్యకు సంబంధించి మరి ఆయుర్వేద వైద్యం దీనికి సంబంధించి ఎలాంటి వివరాలను ఇచ్చింది, అదేవిధంగా ఆధునిక వైద్యం ఎలాంటి వివరాలను ఇచ్చింది, అట్లే ఆధునిక అట్లే ఆయుర్వేద వైద్య విధానంలో గృహ వైద్య చికిత్సా విధానాలు మన మహర్షులు ఎలాంటివి తెలియజేశారు, అట్లే ఆయుర్వేద వైద్య విధానాలు ఎలాంటివి తెలియజేశారు, ఇలాంటివన్నీ కూడా సంపూర్ణంగా సమగ్రంగా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుసుకున్నాం కదా. రేపు మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మేము ముందుంటాం. అంతవరకు నమస్కారం. లోక సమస్త సుఖినో భవంతు.